హలో అందరికీ, ఈరోజు వీడియోలో మనం flipkart లో చాలా తక్కువ ధరకి, ఎప్పుడైనా మనం మీషోలో తక్కువ ధరకి అని వింటాము, బట్ ఈసారి మాత్రం flipkart లో చాలా తక్కువ ధరకి మూడు వస్తువులు అనేటివి వచ్చాయండి. ఏంటి ఏంటనేది నేను క్లియర్గా చూపిస్తాను వన్ బై వన్. ఇవి డైలీ లైఫ్లో ఎంతగానో యూజ్ అవుతాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, సోది ఏముండకుండా అంత వివరంగా చెప్తాను.
ఫస్ట్ ఆర్డర్ వచ్చేసి garment cover or sari cover అండి. ఇది స్టోరేజ్ పర్పస్గా యూజ్ అవుతుంది. మనకి శారీస్ అనేవి ఉంటాయి కదండి, అన్నీ అలా పడేస్తుంటాం, ఫోల్డ్ అంతా వెళ్ళిపోతుంది. సో ఫోల్డ్ పోకుండా ఉండాలంటే మనం దీంట్లో వన్ బై వన్ మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. ఫంక్షన్కి కావాల్సినవి, డైలీ యూజ్వి అండ్ దానికి కావాల్సిన పెట్టుకోట్స్ అవన్నీ ఒక దాంట్లో సపరేట్ సపరేట్గా మనం ఎటన్నా వెళ్ళినప్పుడు హడావిడి ఏం లేకుండా ఈజీగా తీసుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ దీనికి టూ జిప్స్ అనేవి ఉంటాయి ఉంటాయండి. చాలా క్వాలిటీ పరంగానైతే చాలా బాగుంది. ప్యాక్ ఆఫ్ సిక్స్ వస్తాయండి. త్రీ హండ్రెడ్లో సిక్స్ పీసెస్ అనేవి ఓకే రీజనబుల్ కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. ఇది కంపల్సరీగా అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి.
One two three four five six అండి.
మీకు ఎవరికైనా కావాలంటే గిట లింక్ అని కామెంట్లో పెట్టండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే గిట కామెంట్లో అడగండి, నేను క్లియర్ చేస్తాను.
టోటల్గా సిక్స్ వచ్చాయి కదండి. త్రీ ఏమో మెరూన్ కలర్లో వచ్చాయి. అండ్
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకి షేర్ చేయండి.
డిఫరెంట్ విండో ఉంటుంది, దాంట్లోంచి మనం ఏమేమి స్టోర్ చేసుకున్నాం అనేది చూ చూడవచ్చు. అండ్ హైట్ వచ్చేసి twenty point forty three centimetres and width వచ్చేసి థర్టీ సెంటీమీటర్స్ ఉంటుందండి. ఇప్పుడు సెకండ్ వన్ వచ్చేసి నైటీస్ అండి. నార్మల్గా నైటీస్ అనేవి చాలా ఎక్కువ ప్రైస్ ఉంటాయండి. డైలీ యూస్కి అంతంత ప్రైస్ పెట్టి మనం తీసుకోలేము. క్వాలిటీ పరంగా కూడా ఇది చాలా బాగుంది. ప్రైస్ కూడా అంతా ఏమి ఎక్కువ కాదు. సో అందుకనే నేను తీసుకున్నానండి. మీకు చూపిస్తున్నాను, మీరు కూడా పర్చేస్ చేసుకుంటారు కదా అని. సో దీనికి వచ్చేసి ఫ్రంట్ సైడ్ జిప్ ఉందండి. క్వాలిటీ బాగుంది. క్లాత్ పైన కూడా ఫ్లవర్స్ అవి చాలా బాగుంది చూడడానికి. అండ్ వీటికి ఓవర్లాక్ చేసి ఉందండి. టోటల్గా వన్ కుట్టు అండ్ పక్కన ఓవర్లాక్, టోటల్గా నైటీ మొత్తం ఓవర్లాక్ చేసి ఉంది. డిజైన్ వచ్చేసి ఇలా ఉందండి. సెకండ్ వన్ వచ్చేసి బ్లూ కలర్ అండి, లైట్ బ్లూ కలర్. ఓపెన్ చేస్తే దీని డిజైన్ అనేది సేమ్ రెండింటికి, కాకపోతే దీనికి బార్డర్ అనేది వచ్చింది నెక్ దగ్గర అండ్ హ్యాండ్స్కి కూడా సేమ్. దీనికి కూడా జిప్ ఉంది. క్వాలిటీ అనేది సేమ్ అండి రెండింటి.
మీరు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో లింక్ అని సెండ్ చేయండి, నేను లింక్ పెడతాను మీకు. ఇప్పుడు ఇంకా కొంచెం ప్రైస్ తక్కువనే ఉందనుకుంటా, లేదంటే కొంచెం ఎక్కువ ఉండొచ్చు. టెన్ రూపీస్ అటు ఇటు ఉంటుంది. ఓవర్ లుక్ వచ్చేసి ఇలా ఉందండి. హైట్ అనేది ఫ్రీ సైజ్ అండి. సో మనం సెట్ చేసుకోవాలి తర్వాత. ఫస్ట్ వన్ ఓవర్లుక్ అనేది చూడండి. ఇదైతే చాలా బాగా నచ్చిందండి. చూడడానికి డ్రెస్ లుక్ ఉంటుంది, అందుకని నాకు బాగా నచ్చింది.
Last and final third one వచ్చేసి మళ్ళీ శారీ కవర్ అండి. ఇది కొంచెం క్వాలిటీ ఇంకా ఎక్కువ ఉంటుంది. దీంట్లో ప్యాక్ ఆఫ్ ఫోర్ వస్తాయండి. టోటల్గా మెరూన్ కలరే. ఇది కూడా ఏదైనా ఇంట్లో ఉంటాయి కదండి కప్పుకోవడానికి బ్లాంకెట్స్, అవి స్టోర్ చేసుకోవడానికి డస్ట్ పట్టిపోయి ఉంటాయి కదా నార్మల్గా మనం పక్కన పెట్టేస్తే. సో వాటిని డస్ట్ పట్టకుండా మనం ఎప్పుడంటే అప్పుడు ఫ్రెష్గా యూజ్ చేసుకోవడానికి దీంట్లో మనం స్టోర్ చేసుకోవచ్చు. ఓపెన్ చేయగానే ఒక కార్డ్ అనేది దర్శనం ఇచ్చిందండి. ఏంటంటే ఒకసారి జూమ్ చేసి చూద్దాము. ఆంబి బేబీ వైప్స్ అండి. మనం ఒకవేళ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్కాన్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చట. ఇవి బేబీస్ ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. స్టోరేజ్ కవర్ అనేది రెడ్ కలర్లో వచ్చిందండి చెక్స్లో. దీని హైట్ అండ్ విడ్త్ వచ్చేసి twenty two centimeter height and width వచ్చేసి థర్టీ ఫోర్ సెంటీమీటర్స్ అండి. సేమ్ దానిలాగానే బట్ కొంచెం హైట్ ఎక్కువగా ఉంటుంది. దీనికి కూడా రెండు జిప్స్ ఉన్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ దాంతో పోలిస్తే ఇది కొంచెం హై క్వాలిటీ ఉంటుందండి. ఎందుకంటే అది ఓన్లీ సిక్స్ వస్తాయి, ఇది ఓన్లీ ఫోర్ వస్తాయి. సో రెండు తక్కువ వస్తాయి కాబట్టి క్వాలిటీ అయితే చాలా బాగుంది. చెప్పాను కదండి, మనం బ్లాంకెట్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. పాతది నేను కొన్నాను అంతకన్నా ముందు. నేను ఇలాంటివి చాలానే పర్చేస్ చేశాను, ఎందుకంటే యూజ్ అవుతుంటాయి కాబట్టి. బేబీస్కైనా కానీ మనం డస్ట్ పట్టకుండా పెట్టుకోవాలంటే ఇవి చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి హైట్ అనేది ఎంత డిఫరెన్స్ ఉందో. పాత నేను కొన్నది ఇది కొంచెం పెద్దగా వచ్చాయి, విడ్త్ కూడా కొంచెం ఎక్కువగా ఉంది. సో మనకి ఎక్కువ క్లాత్స్ అనేవి దీంట్లో పడతాయి. యాక్చువల్గా అయితే ఇది నేను పర్చేస్ చేసి ఆల్రెడీ టూ మంత్స్ అయిపోతుంది అప్పటి వీడియో. ఇప్పుడు నేను పెట్టడానికి రీజన్ ఏంటంటే నేను యూజ్ చేసిన తర్వాత పెడుతున్నాను, ఎలా ఉంది ఏంటని చూసిన తర్వాత పెడుతున్నాను కాబట్టి డిలే అయింది. ఒక వీడియో చేయాలంటే ఎంత కష్టమో మనం చేసి చేసింది ఎడిట్ చేయడం కూడా అంతకంటే ఇంకా ఎక్కువ కష్టం అండి. ఒక వీడియో తీయాలంటే చాలా కష్టము.
సో ఒక లైక్ చేయొచ్చు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.